ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. అరవై ఏడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన అరవై ఏడు. అరవై ఆరవ కీర్తన లాగానే దీనిని కూడా ఎవరు రాశారో మనకు తెలియదు. అయితే ఈ కీర్తనలో సంతోషము, విడుదల, ఆశీర్వాదం ఇశ్రాయేలు ప్రజలకు అకస్మాత్తుగా వచ్చినందున ఇది కూడా హిజ్కియా దినాలలో అష్షూరీయుల దాడి తర్వాత వ్రాయబడినట్లుగా భావించబడతా ఉంది. ఈ కీర్తనలో సమృద్ధి వలన వచ్చే సంతోషము, నెమ్మది వలన కలిగే సంతోషము కనబడతా ఉన్నాయి. దేశము అష్షూరు వారి నుండి తప్పించుకోవడం మాత్రమే గాక సమృద్ధి అయిన పంట కూడా పండి ఆశీర్వదించబడింది. గత రెండు కీర్తనల కీర్తనలు రాబోయే కీర్తన వలె ఈ కీర్తన కూడా వెయ్యేండ్ల పాలనను దృష్టిలోనే ఉంచబడి మనకు చూపించబడుతూ ఉంది. దీనిని ఇశ్రాయేలు వారి మిషనరీ కీర్తన లేదా ఇశ్రాయేలు వారి వెయ్యేండ్ల పాలనలో ప్రార్థన అని చెప్పబడతా ఉంది. వెయ్యేండ్ల పాలనలో మెస్సయ ద్వారా అనేక దేశాలకు యూదులలో నుండి మిషనరీలు పంపబడతారు. మొదటి మూడు వచనాల్లో వెయ్యేండ్ల పాలన యొక్క నిరీక్షణను మనం చూస్తాం. దేవుడు ప్రజ దేవుని ప్రజల్ని ఆశీర్వదించబడే ఆశీర్వదించేటువంటి ఒక ప్రత్యేకమైన సూత్రాన్ని దేవుడు మోషేకు ఇచ్చాడు. నిర్గమకాండం ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చూస్తే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయునుగాక అనే అంశాన్ని కీర్తనకారుడు తీసుకున్నాడు.
దేవుడు తన ప్రజల మీద కుమ్మరించే ఆశీర్వాదాలను ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడూ పూర్తిగా అనుభవించలేదు. ఎందుకంటే పాపము ఆ ఆశీర్వాదాల మార్గాన్ని మూసేసింది. అయితే దేవుడు తన ప్రజల మీదకు ఆశీర్వాదాలు సమృద్ధిగా సంపూర్ణంగా కుమ్మరించబోయే దినాన్ని కీర్తనకారుడు దర్శనంలో చూస్తూ ఉన్నాడు. అందుకే పాత నిబంధన కాలంలో యాజకులు ఇచ్చే ఆశీర్వాదంతోనే ఈ కీర్తనను ప్రారంభించాడు. దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక అంటున్నాడు. మొదటి వచనాన్ని మనం చూస్తే వెయ్యేండ్ల పాలన యొక్క ఆవశ్యకత మనకు కనబడతా ఉంది. దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక అనే ఈ మాటలలో సంతోషం ధ్వనించినప్పటికీ నల్లని వస్త్రం మీద పొదగబడిన వజ్రం మరింత ప్రకాశవంతంగా కనబడినట్టు వెయ్యేండ్ల పాలనకు దారితీసిన పరిస్థితులను కూడా మనం కొంత గమనించడం మంచిది. మొదటి వచనం చదివితే, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక అంటాడు. వెయ్యేండ్ల పాలన ఉదయించే ముందు రోజు ముందు రాత్రి చీకటి భయానకంగా ఉంటుంది. దేవుడు మమ్మల్ని కరుణించును అనే కేక ఆ చీకట్లో వినబడతా ఉంది. ఎందుకంటే యెరూషలేము శత్రువుల చేత చుట్టుముట్టబడుతుంది. మృగము దాని సైన్యాలు లెక్కించలేని తూర్పు దేశాల సైన్యం యుద్ధానికి వస్తారు. వారందరి ఉద్దేశం ఒక్కటే, ఏంటంటే ఇశ్రాయేలు దేశం ఉండకూడదు. హిట్లర్ గ్యాస్ ఛాంబర్లో చాలామంది యూదుల్ని పెట్టి ఎలా చంపేశాడో అలాగే చెయ్యాలి అని వాళ్ళు నిర్ణయించుకుంటారు. యూదుడు అనేవాడు భూమి మీద ఉండకూడదు. అది క్రూర మృగము యొక్క సంకల్పం. దీనికి యూదులు కూడా సిద్ధపడే ఉన్నారు. శతాబ్దాలుగా యూదులు ప్రపంచంలో ప్రతి దేశంలోనూ ఉన్నారు.
అలా స్థిరపడిన వారిని అంత్యదినాల్లో దేవుడు వాడుకుంటాడు అనడంలో సందేహం లేదు. ప్రతి దేశంలోనూ అక్కడ పుట్టి పెరిగిన యూదులున్నారు. ప్రతి చోట యూదులు పలుకుబడి కలిగిన స్థానాల్లో ఉన్నారు. వెయ్యేండ్ల పాలనలో వీరు వారున్న స్థలాల్లో దేవుని కొరకు వాడబడతారు. వెయ్యేండ్ల పాలనలో ఉన్న దేశాలను దేవుని వైపు త్రిప్పడానికి వాళ్ళు కృషి చేస్తారు. వెయ్యేండ్ల పాలన సూర్యోదయానికి ముందు రాత్రి, వెయ్యేండ్ల పాలన సూర్యోదయానికి ముందు రాత్రి బాధాకరంగా దుఃఖకరంగా ఉండబోతుంది. దేవుడు మమ్మను కరుణించి ఆశీర్వదించునుగాక అనే కేక వినబడతా ఉంది. పిలాతు యొక్క అధికార మందిరంలో అతడి రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని చెప్పి తమ మీదకు తామే శాపాన్ని తెచ్చుకున్న జాతి ఇది. పిలాతు తన చేతులు కడుక్కున్నప్పటికీ నిరపరాధి రక్తాన్ని కడిగివేసుకోలేకపోయినట్లుగా శతాబ్దాల తరబడి యూదుల చరిత్ర నుండి వాళ్ళు ఈ రక్తాన్ని తమ మీద ఉండకుండా కడిగి వేసుకోలేకపోతున్నారు. ప్రపంచ దేశాలన్నీ ఏకమై యూదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయాలనే లక్ష్యంతో వారి దేశాన్ని ముట్టడించినప్పుడు శతాబ్దాల తరబడి సాగుతున్న హింసాకాండ ఆ దినాల్లో తారాస్థాయికి చేరుకుంటుందన్నమాట. అది కటిక చీకటి కలిగినటువంటి దినం. వెయ్యేండ్ల పాలన మొదలయ్యే ముందు రాత్రి గాఢాంధకారంగా ఉండబోతుంది. యూదులకు వారి శక్తి మీద వారికి అపారమైన నమ్మకం ఉంది. ఎన్నిసార్లు ఓడినా తిరిగి జయించగలము, ఎన్నిసార్లు పడద్రోయబడినా తిరిగి లేవగలము, ఎన్ని దేశాలకు చెదరగొట్టబడినా వారున్న దేశంలోని ఉన్నత స్థానాలను పొంది అధికారము పలుకుబడి సంపాదించి నేలకు కుట్టిన బంతిలాగా తిరిగి పైకి లేచిన పరిస్థితులు వారివి. అయితే ఇప్పుడు వారు ఒక మూలకు నెట్టివేయబడి తప్పించుకోలేరు. చెయ్యి చాపి ఆదరించే స్నేహపూర్వకమైన దేశాలు వారికి ఉండవు. ఏ దేశము కూడా తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి వారికి భద్రత ఇవ్వలేదు. ఒక్కరు కూడా వారికి స్నేహితులుగా మిగలరు. వాళ్ళకి నిరీక్షణ ఉండదు. గాఢాంధకారం వాళ్ళని అలుముకోబోతా ఉంది. ప్రపంచంలో ఏ ఆశ మిగలని ప్రజలు ఆక్రందనలో ఆ చీకటిలో మారు మ్రోగుతాయన్నమాట. దేవా మమ్మను కరుణించుము అనే కేకలు ఆకాశాన్ని అంటుతాయి. వారికి ఏ సహాయమైనా రావాలంటే పైనుండి మాత్రమే రావాలి. యూదులు చివరికి దేవుని అవసరతను గుర్తిస్తారు. ఈ కీర్తన మొదటి వచనం అదే. దేవుని పరిపాలన కొరకు వారు ఎదురు చూస్తారు.
ఈ వచనం ఆ చీకటి దినాలు ఎలా ఉండబోతున్నాయో తెలియజేస్తా ఉంది. రెండు మూడు వచనాలు మనం చూస్తే వెయ్యేండ్ల పాలన యొక్క స్వరూపం కనబడుతుంది. ఇశ్రాయేలీల దేశము దేవుని ఆశీర్వాదాన్ని వెంటనే అనుభవిస్తుంది. ఇప్పుడు భూమిని నాశనం చేసిన దేశాల వంతు వస్తుంది. భూమి మీద మిగిలిన ప్రజలు యెహోషాపాతు లోయలో నుండి వెళ్ళి సముద్ర తీరాల్లో నివసిస్తారు. ప్రపంచ ప్రజలందరికీ కూడా తిరిగి ఉపదేశం చేయబడుతుంది. క్రీస్తు పరిపాలిస్తున్న భూమి మీద నీతి న్యాయాలు గల పరిస్థితుల్లో వాళ్ళు ఈ క్రొత్త జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పించబడుతూ ఉంది. యూదులు పాస్టర్లుగా, సువార్థికులుగా, ఉపదేశకులుగా ఉంటారు. క్రొత్త జీవిత సూత్రాలను, పద్ధతులను నేర్పించడానికి వారు ప్రజలతో కలిసి వారున్న చోట్లకు వెళ్తారు. రెండవ వచనంలో మనం చదివితే మూడు విధాలుగా దేవుని ఏకచాత ఏకఛత్రాధిపత్యం ఉంటుంది ఉంటుంది అని కీర్తనకారుడు అంటున్నాడు. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లు అంటున్నాడు. అంటే మారు మనసు పొందిన యూదులు తప్ప ఆయన మార్గాలు ఎవ్వరూ వివరించలేరు. హెబ్రీ చరిత్రలోని ప్రవచనాల్లోనూ భూమి మీద దేవుని మార్గాలు రాయబడి ఉన్నాయి. అబ్రహాము ద్వారా జన్మించిన హెబ్రీ జనాంగము దేశ దేశాల్లోనూ ఉన్నత ఉన్న దేశ దేశాల్లోనూ ఉన్నటువంటి సాతాను శక్తుల నుండి విడిపించబడి మిఖాయేలు యొక్క కాపుదల క్రింద ఉంచబడింది. హెబ్రీ జనాంగం నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోయి అన్యజనుల అధికారంలో ఉన్నటువంటి చేదు అనుభవాలు ఆ జాతి భరించింది. ఆ తర్వాత అద్భుతమైన నిర్గమముతో ఐగుప్తు నుండి వారి కనాను వరకు దేవుడు వాళ్ళని నడిపించి వాళ్ళు పూర్తిగా తన మీద ఆధారపడేలాగా ఉండాలని నేర్పించాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధాలు యెహోషువ కాలంలోనూ, న్యాయాధిపతుల కాలంలోనూ, సమూయేలు కాలంలో, సౌలు దావీదు దినాల్లో దేవుడు వాళ్లకు యుద్ధం చేయడం నేర్పించాడు. ఈ యుద్ధాల ద్వారా పాపానికి చెల్లించాల్సిన వెలను, విజయానికి అవసరమైనటువంటి సూత్రాలను దేవుడు వారికి నేర్పించాడు. హెబ్రీ జనాంగం యొక్క దుష్టత్వాన్ని, దాని భక్తిహీనతను బట్టి దేవుడు వారిని పదే పదే శిక్షించాడు, చెరలోనికి పంపించాడు, మళ్ళా వాళ్ళని తిరిగి రప్పించేవాడు.
మెస్సయ్య కొరకు ఎదురు చూసి చూసి చివరకు వచ్చినటువంటి ఆ మెస్సయ్యనే వాళ్ళు సిలువ వేసి చంపారు. ఇటువంటి తిరుగుబాటు, భక్తిహీనత భూమి మీద మరి ఏ జనాంగంలోనూ లేదు. ఈ ప్రజలకు భయంకరమైన అనుభవాలు చాలా ఉన్నాయి. రెండు వేల సంవత్సరాలుగా దేశ దేశాలకు తిరుగులాడారు. కొంత అభివృద్ధి చెందారనుకునేసరికి మొదలకు నరికిన చెట్టులాగా వారి పరిస్థితి అయిపోయేది. అలాంటి ఈ ప్రజల ఆశీర్వాదాన్ని మనం చూద్దాం. చివరకు ఈ ప్రజలు సమకూర్చబడినప్పుడు వారు తిరిగి జన్మించిన వారుగా ఉంటారు. దేవుని యొక్క ప్రభుత్వం, ఆయన కృప, వాటిని గూర్చి తెలుసుకునే ఒక గొప్ప పాఠంగా ప్రపంచ దేశాలకు ఇది ఉండబోతా ఉంది. యూదులు బైబిల్ను తమ ప్రాముఖ్యమైన పాఠ్యాంశాలుగా చేసుకుని ఇతర దేశాలకు కూడా నేర్పించబోతూ ఉంటారు. రెండవ వచనం బి పార్ట్ మనం చదివితే, అంతులేని జ్ఞానం ద్వారా వచ్చే నూతన ఆవిష్కరణలను బట్టి ఇతర దేశాల వారు కూడా ఇశ్రాయేలు చరిత్ర నుండి పాఠాలు నేర్చుకుని వాటిని తనకు అన్వయించుకుని లాభపడతారు అన్వయించుకుని లాభపడతారు. వెయ్యేండ్ల పాలనలో అన్యులు అధికార దుర్వినియోగాన్ని ఈ భూమి మీద నుండి కొట్టివేయబడిన తర్వాత మనుషుల జీవితాల్లోనూ సమాజంలోనూ కూడా క్రొత్త కొత్త మార్పులు వస్తాయి. ఆదర్శవంతమైన పాలన వస్తుంది. ప్రజలకు సంక్ష సుక్షేమం ఉంటుంది. అది సామాజికంగా మాత్రమే కాదు, ఆత్మీయ క్షేమంగా కూడా ఉంటుంది. దేవుడు తన రక్షణను, ఆరోగ్యాన్ని అందరికీ దయచేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపాలన అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. వెయ్యేండ్ల పాలనలో రక్షణ పొంది తిరిగి జన్మించిన వారితో ఎక్కువ శాతం నిండి ఉంటుంది. ఆత్మలో మార్పు సామాజిక మార్పును తెస్తుంది. మూడో వచనం మనం చదివితే, వెయ్యేండ్ల పాలనలో నిరంతర ఆరాధన ఉంటుంది. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక అంటున్నాడు. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. దేవుని రక్షణను బట్టి భూప్రజలంతా కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చూస్తే, రాబోయే స్వర్ణయుగంలో రెండు రకాలైన ఆశీర్వాదాలు ఉంటాయని కీర్తనకారుడు అంటున్నాడు. ఒకటి, నైతిక విలువలు కలిగిన ఆశీర్వాదము.
యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపాలనలో నైతికపరమైన ఆశీర్వాదాలు ఉంటాయి. బాధించబడుట, అసమానత, అన్యాయం ఇవి ఉండవు. నాలుగవ వచనం మనం చదివితే, జనములు జనులు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయుదురుగాక అంటున్నాడు. ఈ దినాల్లో ప్రజలు దేవుణ్ణి అంగీకరించడం లేదు కాబట్టి ప్రపంచమంతా కన్నీళ్లతో రోదనతో నిండి ఉంది. ఎవ్వరు కూడా యేసుక్రీస్తు ప్రభును గూర్చి మాట్లాడడం లేదు. ప్రపంచ దేశాల వారు ప్రార్థన చేయాలనే మాట అనడం లేదు. ఐక్యరాజ్య సమితి తన కార్యాలయంలో గ్రీకు పురాణాల్లో ఉన్నటువంటి బృహస్పతి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది ఐక్యరాజ్య సమితి. కానీ ఎవరు కూడా యేసు ప్రభుని గూర్చి మా మాట్లాడట్లేదు. ప్రార్థన చెయ్యాలనేటువంటి మాట అనడం లేదు. ఎలా అంటే ముస్లిమ్స్కు నచ్చదు, రష్యన్లకు నచ్చదు. కాబట్టి వారికి వ్యతిరేకంగా ఏది చేయదు ఐక్యరాజ్య సమితి. ప్రస్తుతం ప్రపంచ దేశాలకు దేవునితో పని లేదు. అయితే వెయ్యేండ్ల పరిపాలన అలా ఉండదు. యెరూషలేము నుండి సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ప్రవహించి అన్ని దేశాలకు అవి వ్యాపిస్తాయి. క్రీస్తు పాలనలో ప్రజలు సంతోషంగా పాటలు పాడతారు. నాలుగో వచనంలో మనం చదివితే, మూడో వచనం ఆఖరి రెండు లైన్ చదివితే, న్యాయమును బట్టి నీవు జనులకు తీర్పు తీర్చెదవు, భూమి మీద ఉన్న జనులను ఏలెదవు అంటున్నాడు. భూమి మీద న్యాయాన్ని స్థాపించడానికి మనుషుల ప్రయత్నాలు, మానవ బలహీనతలు, అవినీతి వలన ఫలించడం లేదు. అమెరికా ప్రజలు జాతీయ జెండా క్రింద ప్రతిజ్ఞ చేసి అమెరికా దేశము దేవుని కింద ఉన్నదే, దీన్ని ఎవ్వరూ విడదీయలేరు అని చెప్తారు. స్వేచ్ఛకు న్యాయానికి కట్టుబడి ఉంది. ఈ మాటలన్నీ వినడానికి బాగుంటాయి. ఇవి ఉన్నతమైన ఆశయాలు. అయితే కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు, చాలాసార్లు ఆ సత్యానికి దూరంగానే ఉంది ఆ దేశం, దూరంగానే ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు పరిస్థితులు వేరుగా ఉంటాయి. అత్యున్నతమైనటువంటి న్యాయం జరుగుతుంది. ఆయన పది ఆజ్ఞలను రెండు పలకల మీద రాసి మోషేకిచ్చి అతి పరిశుద్ధ స్థలంలోని మందసంలో వాటిని ఉంచమని చెప్పాడు. ఆయన ఈ న్యాయాన్ని భూమి మీద జరిగిస్తాడు.
ఇంకా ఐదవ వచనం చూస్తే, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక అంటున్నాడు. ఈ వచనం అలాగే మూడో వచనం, ఇవి ఒకేలా ఉంటాయి. అంటే స్వర్ణయుగంలో స్తుతి అనేది ఒక ప్రత్యేక అంశంగా ఉండబోతున్నది అని నొక్కి చెప్పబడతాం. యుద్ధాలు మర్చిపోతారు, ఆసుపత్రులు అక్కర్లేదు, జైళ్ళు, సమాధులు, పిచ్చి ఆసుపత్రులు ఇంకా ఉండవు. దాని స్థానంలో బైబిల్ సమావేశాలు, స్తుతి కూడికలు, యెరూషలేమునకు ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. ప్రజలు యెరూషలేము యొక్క అందాలను, దావీదు సింహాసనాన్ని, ఒలీవల కొండను చూడడానికి వెళ్తారు. రెండవదిగా అన్ని దేశాల వారికి భౌతికమైన దీవెనలు కలుగుతాయి. ఆరో వచనం చదివితే, అప్పుడు భూమి దాని ఫలమునిచ్చును ఫలమునిచ్చును, దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును అంటాడు. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తిస్తే మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇస్తాను, మీ భూమి పంటలిచ్చును, మీ పొలములోని చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజిస్తారు, మీ దేశంలో నిర్భయంగా నివసిస్తారు. ఇది ఈ మాటలన్నీ కూడా లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయము రెండవ వచనం నుంచి ఐదవ వచనంలో ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాటలు అన్నమాట. ఈ మాటలు మరొక్కసారి ప్రతిధ్వనించబోతున్నాయి. ఎప్పుడంటే వెయ్యేండ్ల పరిపాలనలో, వెయ్యేండ్ల పరిపాలనలో. ఇంకా ఏడవది మనం చూస్తే, ఏడవ వచనం మనం చదివితే, దేవుడు మమ్మను దీవించును, బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు అంటున్నాడు. ఇది ఒక సూచన మాత్రమే. వెయ్యేండ్ల పాలన సుదూరంలో మనకు కనిపిస్తూ ఉంది. బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుతారు. ఆయన అనే మాట వ్యక్తిని సూచిస్తుంది. ఇక్కడ కీర్తనకారుడు హెబ్రీ వర్ణమాలలోని మొదటి చివరి అక్షరాలతో ఈ మాట రాశాడు. యోహాను కూడా ప్రకటన గ్రంథంలో గ్రీకు వర్ణమాలలో ఉన్నటువంటి మొదటి అక్షరమైన అల్ఫా, చివరి అక్షరమైన ఒమేగా అని రాశాడు. అంటే వెయ్యేండ్ల పాలన యొక్క ఆది అంతము మన ప్రభు అయిన యేసుక్రీస్తే. దేవుడు మమ్మను దీవించును అంటున్నాడు. దేవుడు తన ఆశీర్వాదాలను ఎప్పుడు కుమ్మరిస్తూనే ఉంటాడు. మనిషే దేవుని నుంచి తిరిగిపోయాడు కానీ దేవుడు ఎన్నడూ తిరిగిపోలేదు.
వెయ్యి సంవత్సరాల ఆశీర్వాదము, సమృద్ధి, మంచితనము గల పరిపాలనను అప్పటి ప్రజలు అనుభవించిన తర్వాత ప్రజలు దేవునికి భయపడడం మాత్రమే కాదు, ఆయన ప్రేమిస్తారు. అయితే కొందరు కపట విధేయతను చూపించి చూపించే వాళ్ళు ఉంటారు. అయితే వారి గడి ఇంకా రాలేదు. సాతాను తానున్న చెరలో, అప్పుడు వెయ్యేండ్ల పాలనలో సాతాను ప్రభు బంధిస్తాడు. ఆ తర్వాత కొద్ది కాలం వాడిని విడిచిపెడతాడనమాట. వెయ్యేండ్ల పరిపాలన తదనంతరం సాతాను తానున్న చెరలో నుంచి ఇంకా విడిపించబడలేదు. కాబట్టి సాతాను చెర నుంచి విడిపించబడిన తర్వాత ఇదిగో ఈ కపట అవిధే కపట విధేయత చూపించిన వాళ్ళు ఉంటారే, వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. వాళ్ళు తిరుగుబాటు చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళే ఆయన పరిపాలనకు భయపడతారన్నమాట. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. కపటంగా విధేయత చూపించే వాళ్ళు కూడా ఆ కాలంలో ఉంటారు. అయితే వాళ్ళ గడియ వచ్చినప్పుడు సాతానుతో వాళ్ళు ఏకమై తిరుగుబాటు చేస్తారు. దేవుడు వాళ్ళని నాశనం చేసి నిత్య నరకానికి పంపిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.